నంద్యాల జిల్లా నందికొట్కూరులో మంత్రుల పర్యటన. ముచ్చుమర్రి బాలిక బాధిత కుటుంబాన్ని పరామర్శించి 10 లక్షల ఆర్థిక సహాయాన్ని అందించిన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మైనార్టీ శాఖ మంత్రి MND Farooq, MP Byreddy Sabari, MLA Geetha Jayasurya, జిల్లా కలెక్టర్ రాజకుమారి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. నిందితులకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రిపోర్టర్ అహ్మద్.
వర్షం పడుతుంది. నాకు సైడ్ జరుగు. మేము శేఖరణ తీసుకో, నువ్వే పట్టుకో.
ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి. చాలామంది కొన్ని పత్రికలు రాశారు, ఏదో ఇక్కడ రాలేదు, వారు రాలేదు అని. ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం. వారందరినీ కూడా మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది. అన్ని విధాల ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది. వారిని, ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.